నిజాంపట్నం మండలం కొత్తపాలెం పంచాయతీ పెద్దూరు గ్రామంలో వారి సొంత స్థలాన్ని స్కూల్ నిర్మాణం కోసం ఇవ్వటమే కాకుండా వారి ఎంపీ ల్యాండ్స్ నుండి 42 లక్షలు ఇవ్వటమే కాకుండా నాడు నేడు కింద 88 లక్షలు మంజూరు చేయించి మొత్తం కలిపి 1,30,00,000 వ్యయంతో నిర్మించిన జెడ్పీహెచ్ఎస్ నూతన స్కూల్ భవనాన్ని ప్రారంభించిన బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ మోపిదేవి వెంకటరమణారావు. ఈ కార్యక్రమంలో రేపల్లె నియోజకవర్గం YSR Congress party incharge doctor Ganesh గారు, నిజాంపట్నం ఎంపీపీ మోపిదేవి నిర్మలా హరినాథ్, కొత్తపల్లి గ్రామ సర్పంచ్ రవి, కొత్తపాలెం ఎంపీటీసీ గోపాలకృష్ణ, కొత్తపాలెం ఎంపీటీసీ ఎల్ఎస్ఆర్ గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.